ఒకటవ కంట్రోల్ షాప్ ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం ప్రతి పేద కుటుంబానికి ఇంటింటికి సన్నబియ్యం పథకాన్ని చేర్చాలని ఆలోచనని గౌరవనీయులు Nizamabad rural M L A doctor Bhupathi Reddy sir గారి ఆదేశాల మేరకు ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఇంటింటికి సన్నబియ్యం పథకం చేకాలని తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు dichpally మండలం ఘన్పూర్ గ్రామంలో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పులసాని శ్రీనివాస్ గారు మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ షాదుల్లా గారు, సొసైటీ డైరెక్టర్ సతీష్ రెడ్డి గారు, డాక్టర్ లింబాద్రి హరీష్ పటేల్, గంగి భూపతి, భజేందర్, శక్కరికొండ సాగర్, భూశెట్టి రాము, బండి లక్ష్మీ శంకర్ గౌడ్, హమాలి సాగర్, శ్రీనివాస్, సురేష్, ఘన్పూర్ గ్రామ విడిసి సభ్యులు మరియు రేషన్ డీలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క రేషన్ సన్న బియ్యం కార్యక్రమానికి మేము ఈరోజు ఘన్పూర్ గ్రామానికి విచ్చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఈ యొక్క సన్న బియ్య కార్యక్రమం చేపట్టడం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు ఈరోజు అన్ని గ్రామాలలో తాను కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని దొడ్డు బియ్యం తినలేకపోతున్నారు. ఈ యొక్క సన్న రకం బియ్యాన్ని మనం అందిస్తే బాగుంటుందని రాహుల్ గాంధీ గారి అనుమతితో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దయచేసి ప్రతి గ్రామంలో రేషన్ డీలర్లు తప్పకుండా మహిళలకు అందరికీ సక్రమంగా బియ్యం ఇవ్వాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇది ఆరు గ్యారంటీలో పథకంలో లేని భాగంగా లేదు కాబట్టి అయినా కానీ దీన్ని తను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని పేద మహిళా ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.